Breaking news, Medak జిల్లాలో నేడు సీఎం రేవంత్ పర్యటించనున్నారు. ముందుగా ఏడుపాయల వనదుర్గమ్మ దర్శనం చేసుకోనున్నారు సీఎం. చారిత్రక సిఎస్ఐ చర్చ్ శతాబ్ది వేడుకలకు హాజరై క్రిస్మస్ వేడుకల్లో పాల్గొననున్నారు. పలు అభివృద్ధి పనులకు సీఎం రేవంత్ శంకుస్థాపన చేయనున్నారు. సీఎం రేవంత్ తో పాటు నేడు మెదక్ జిల్లాలో ఉపరాష్ట్రపతి ధన్ఖడ్, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పర్యటించనున్నారు. తునికి ఏకలవ్య కృషి విజ్ఞాన కేంద్రంలో రైతులతో ముఖాముఖి నిర్వహించనున్నారు. రైతులు సాగు చేస్తున్న సేంద్రియ పంటలను ఉపరాష్ట్రపతి, గవర్నర్ పరిశీలించనున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, ఈ రోజు తెలంగాణ సీఎం షెడ్యూల్ ఏంటి?
ఈరోజు CM Revanth Reddy, ఉపరాష్ట్రపతి ధన్ఖడ్, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మెదక్ జిల్లాలో పర్యటించబోతున్నారు. వేరువేరు కార్యక్రమాలలో పాల్గొనబోతున్నారు. ఉదయం CM Revanth Reddy 12 గంటలకు ఇటు 11 గంటలకు ఏడుపాయల వనదుర్గా మాతను దర్శించుకుంటారు. హెలికాప్టర్లో కొల్చారం మండలం గణపూర్ చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన ఏడుపాయల వనదుర్గా భవానీ అమ్మవారి టెంపుల్ కు చేరుకుని దర్శనం చేసుకుంటారు. అక్కడే వాళ్ళ అభివృద్ధి పనులకు కూడా ఆయన శంకుస్థాపన చేస్తారు. ఇక అక్కడి నుంచి బయలుదేరి మెదక్ చర్చి చేరుకుంటారు. ఈ సిఎస్ఐ చర్చ్ 100 ఏళ్ల ఉత్సవాల్లో సీఎం పాల్గొనబోతున్నారు. ఈ చర్చికి చారిత్రక నేపథ్యం ఉంది. మత సామరస్యంగా ప్రతీక కూడా వెలుగొందుతోంది. ఈ చర్చ్ 100 ఏళ్ల ఉత్సవాల్లో సీఎం పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేయబోతున్నారు. ఇక 12:30కు ఆయన తిరిగి హైదరాబాద్ వెళ్తారు. ఇక ఉపరాష్ట్రపతి ధన్ఖడ్, అదేవిధంగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కౌడిపల్లి మండలం తునికిలో పర్యటించబోతున్నారు. ఏకలవ్య కృషి విజ్ఞాన కేంద్రంలో రైతులతో ముఖాముఖి కార్యక్రమం ఉండబోతా ఉంది. అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రంలో సేంద్రియ వ్యవసాయం సంబంధించి అక్కడ ఉత్పత్తులను కూడా గవర్నర్ అదేవిధంగా ఉపరాష్ట్రపతి పరిశీలించబోతున్నారు. ఇక వీళ్ళ పర్యటన వచ్చేసి మధ్యాహ్నం ఉండబోతా ఉంది. మధ్యాహ్నం 2:15కు తునికి చేరుకోబోతున్నారు. 4:30కు ఈ కార్యక్రమాన్ని ముగించుకొని తిరిగి హెలికాప్టర్ లో హైదరాబాద్ వెళ్తారు. ఇక సీఎం అదేవిధంగా ఉపరాష్ట్రపతి, గవర్నర్ మెదక్ జిల్లా పర్యటన నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. పటిష్ట బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఒకే రోజు ఇక ముగ్గురు ప్రముఖులు రానున్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైందని చెప్పేసి చెప్పుకోవచ్చు సునీత.
సునీల్, మరోపక్క ఈరోజు సీఎం కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఆ కార్యక్రమాలేంటి?
ఎస్, మెదక్ జిల్లాకు సంబంధించి ప్రధానంగా ఏడుపాయల ఆలయ అభివృద్ధికి గతంలో నిధులు కేటాయిస్తామని చెప్పేసి ప్రకటించారు. ఆ మేరకు నిధులు కేటాయించి అక్కడ రోడ్డు పనులకు కావచ్చు, అదేవిధంగా కాటేజ్ సంబంధించి శంకుస్థాపన చేయబోతున్నారు. దీనికి సంబంధించి గతంలోనే ఇటు మెదక్ ఎమ్మెల్యే సీఎం ని కోరడం జరిగింది. అదేవిధంగా ఇటు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ కూడా పలుమార్లు వినతి పత్రం కూడా ఇచ్చారు. ఆ మేరకు ఏడుపాయల ఆలయ అభివృద్ధికి సంబంధించి ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయిస్తా ఉంది. ప్రతి ఏడాది కూడా ఇటు ఏడుపాయల అమ్మవారిని దర్శించుకునే భక్తుల సంఖ్య కూడా పెరుగుతుంది కాబట్టి అక్కడికి అవసరమైనటువంటి మౌలిక సౌకర్యాల కల్పనకు వీటిని వినియోగించుకోబోతున్నారు. ఇక ఈ కార్యక్రమంలో సీఎంతో పాటు మంత్రులు కొండ సురేఖ, దామోదర్ రాజనరసింహ, పొంగులేటి వీళ్ళందరూ కూడా హాజరయ్యే అవకాశం ఉంది సునీత.
Right Sunil, thank you.